మిత్రులారా, ఈరోజు దళిత సంఘాలుగా, భద్రత లేని ప్రజలుగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన తెలుపుతున్నామంటే ఈ రాష్ట్రంలో వాసీలకు రక్షణ కరువైందని మేము ఆవేదన వెలిబుచ్చుతున్నాం. మిత్రులారా, రోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలన దళితులపైన దాడులు అధికమవుతున్నాయి. దళిత విద్యార్థులపైన, దళిత వ్యవసాయ కూలీలపైన, దళిత ప్రతినిధులపైన, దళిత ఉద్యోగులపైన అమానుషమైన అవమానకరమైనటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్నాయన్న సంగతిని మేము ఈ సందర్భంగా ఈ చిన్నపాటి కార్యక్రమంతో నిరసన తెలియజేస్తున్నాం. రక్షణ లేని వర్గాలుగా రక్షణ కోరుతున్నాం. రక్షణ లేని వర్గాలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నదన్న సంగతిని మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని గుర్తు చేస్తున్నాం. సోదరులారా, తిరుపతిలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మరి బీటెక్ విద్యార్థిని అవమానకరంగా హేమంగా జేమ్స్ అనే విద్యార్థిని కిడ్నాప్ చేసి అతని పైన దాడికి చేసి హరాస్మెంట్ చేసి కులం పేరుతో అవమానంగా మాట్లాడి అతని నోట్లో గుడ్డలు కొక్కి అతని మూత్రాన్నే అతనికి తాపించినటువంటి అవమానకరమైన సంఘటన ఈ రాష్ట్రంలో ప్రతిరోజు ట్రోల్ అవుతానే ఉన్నది. అయితే అంత అవమానానికి గురైనటువంటి ఆ విద్యార్థి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని ఆ పోలీసులు తిరస్కరించిన సందర్భం కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో దళితులకు, అన్ని వర్గాల ప్రజలకు పోలీసులు రక్షణగా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. రక్షణగా ఉన్నటువంటి పోలీసులే, కొంతమంది పోలీసులే, మేము ఇక్కడ అందరినీ అనడం లేదు, ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే ఫిర్యాదుల పైన నిర్లక్ష్యం చేస్తున్నారో వారినే మేము నిందిస్తున్నాము. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో మరి బాధితుడు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని ఏం చేశారయ్యా అంటే, ఈ ఫిర్యాదుని మల్లారాయ్ తిరగరాయ్ అని చెప్తారు. మల్లారాయ్ తిరగరాయ్ అని ఎందుకు చెప్పారంటే, ఆ ఫిర్యాదులో యశ్వంత్ నాయుడు అనే ఒక విద్యార్థి, దాడి చేసిన విద్యార్థి ఉన్నాడు, నిందితుడు. యశ్వంత్ నాయుడు అంటే ఇంకా నాయుడు అంటేనే అర్థమైపోయింది, ప్రభుత్వానికి దగ్గర వ్యక్తి. మరి ఆ అబ్బాయికి, యశ్వంత్ నాయుడికి రాజకీయ పలుకుబడి ఉన్నదన్న సంగతిని మనము గ్రహిస్తున్నాం. అయితే రాజకీయ పలుకుబడి ఉంటే నేరం చేస్తే కేసు కట్టాలని, కేసు కట్టకూడదని ఎక్కడైనా ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేరస్తుడు ఎంతటి వాడైనా సరే కేసు కట్టవలసిన బాధ్యత పోలీసులపై ఉన్నదని సంగతి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకు విరుద్ధంగా తిరుపతి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఆ నిందితుని కొంతమందిని తప్పించే విధంగా ఫిర్యాదుని తిరగరాయించిన సందర్భంని మేము ఖండిస్తున్నాం. పోలీసుల నిర్లక్ష్య వైఖరిని మేము ఎండగడుతున్నాం. ఇప్పటికైనా జరుగుతున్న దాడులపైన ఎక్కడైనా ఫిర్యాదు వస్తే వెంటనే ఎస్సీ ఎస్టీ కేసుల ఫిర్యాదుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. అన్ని ఫిర్యాదులు ఒక ఎత్తు, ఎస్సీ ఎస్టీ ఫిర్యాదులు ఒక ఎత్తు. వాటికి ఒక ప్రాధాన్యత ఉంది. ఎస్సీ ఎస్టీ ఫిర్యాదులకు, ఎస్సీ ఎస్టీ ఫిర్యాదులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఈ దేశంలో ఏ ఫిర్యాదుకు లేదని సంగతి కూడా మేము ఈ పోలీస్ శాఖకు తెలియజేస్తున్నాం. మరి బాధితుడు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి, కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామానికి చెందినటువంటి ఎస్సీ దళితుడు, మాల కులానికి చెందినటువంటి దళితుడు. అటువంటి వ్యక్తి తన తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ కూలి పనులు చేస్తూ బీటెక్ 4వ సంవత్సరం చదివిస్తున్నారు. మోహన్ బాబు విద్యా సంస్థల కార్యాలయంలో ఆ విద్యార్థి బీటెక్ 4వ సంవత్సరం చదువుతున్నాడు. రెండో సంవత్సరం చదువుతున్నటువంటి నిందితునికి చాలా మంది రౌడీ షీటర్లతో, జులాయిగా తిరుగుతున్నటువంటి వ్యక్తులతో సంబంధాలు కలిగి ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఈ బాధితుని జేమ్స్ని హరాజ్ చేస్తా ఉంటే, ఎందుకయ్యా నన్ను హరాజ్ చేస్తావు, ఎందుకయ్యా నన్ను దాని చీటికి మాటికి చెనుకుతావు అని అన్నందుకు కక్షగట్టి కిడ్నాప్ చేసి ఆ విధంగా అతన్ని అవమానంగా మాట్లాడడము హేయమైన చర్య. ఈ హేయమైన చర్యను మేము దళిత సంఘాలుగా, దళిత ప్రజా సంఘాలుగా, ఎస్సీలుగా, రక్షణ లేని వర్గాలుగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిఘా పెట్టి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నదన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం. ఎస్సీ ఫిర్యాదులు ఎక్కడైనా వస్తే నిర్లక్ష్యం చేయొద్దు. సెక్షన్ 18ని చూడండి. పోలీస్ శాఖకు మేము ఈ విధంగా విన్నవించుకుంటున్నాం. ఆ ప్రొవిజన్లోని ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రొవిజన్లోని సెక్షన్ 18 ఏం చెప్తున్నది? వాడు నిజంగా ఫిర్యాదు అబద్ధపు ఫిర్యాదు తెచ్చినాడో నిజమైన ఫిర్యాదు తెచ్చినాడో అది వారికి అనవసరము. తెచ్చిన వెంటనే కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేసిన తర్వాత అది నిజంగా జరిగింటే కేసుగా కోర్టుకు సమర్పించాలి. లేదంటే ఫాల్స్ కేసుగా నోటీసు పంపాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని గుర్తు చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం చేస్తే పోలీసులకు కూడా వాళ్ళు కూడా మూల్యం చెల్లించుకుంటే సెక్షన్ కూడా ఒకటి ఉన్నదని, నిర్లక్ష్యం సెక్షన్లో వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కేసుల కింద బలైపోయే సెక్షన్ ఉంది, సెక్షన్ 4. ఆ 4ను కూడా మీరు అవమానం చేస్తున్నారు. సెక్షన్ 4ను దృష్టిలో పెట్టుకోండి. నిర్లక్ష్యం చేస్తే మీరు కూడా ఎస్సీ ఎస్టీ కేసుల కింద నిందితులు.